ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక పురాణము 16వ అధ్యాయంకి స్వాగతం. మరల వశిష్ఠుడు ఇలా చెప్పనారంభించారు. రాజా, కార్తీక మాసం అంతా తాంబూలదానం చేసినవాడు చక్రవర్తి అవుతాడు. శుద్ధ పాడ్యమి మొదలుగా నెలంతా ఒక్కొక్క దీపం హెచ్చుగా విష్ణువు ముందు దీపారాధన చేస్తే పాప విముక్తుడై విష్ణులోకం చేరుతాడు. కార్తీక మాసంలో ఆదివారాలు సూర్యుని ఉద్దేశించి స్నానాలు చేసిన వారికి కోరికలు తప్పక నెరవేరుతాయి. సంతానకాంక్షతో స్నానాదులు చేసిన వారికి మంచి సంతతి కలుగుతుంది. కార్తీక మాసంలో విష్ణువు ముందు దక్షిణ తాంబూలాలతో నారికేళ ఫలాలు దానం చేస్తే సంతాన నాశనం ఉండదు, ఎలాంటి రోగాలు రావు, దుర్బుద్ధులు పుట్టవు. కార్తీక పౌర్ణమి నాడు విష్ణుదేవాలయంలో స్తంభదీపం పెట్టిన వానికి వచ్చే పుణ్యం ఎంత అని చెప్పడానికి నాకు శక్తి చాలదు. వాడు వైకుంఠాధిపతి అవుతాడు. కార్తీక మాసంలో స్తంభదీపం చూచిన వారి పాపాలు సూర్యోదయం వల్ల చీకట్లలాగా పటాపంచలవుతాయి. ఒక పాత్రలో శాలిధాన్యం నువ్వులు కలపోసి దానిపై నేతి పాత్ర ఉంచి దీపం వెలిగించి దేవాలయంలో ఒక రాతి స్తంభమును కానీ కర్రతో చేసిన స్తంభమును కానీ విష్ణువుకెదురుగా నాటి దానిపై ఆ దీపం పెట్టడం స్తంభదీపం అంటారు. ఆ దీపాన్ని కార్తీక మాసములో పెట్టిన వారి పితృదేవతలకు నరక విముక్తి కలుగుతుంది, సందేహం లేదు. స్తంభదీపం పెట్టిన వాడు విష్ణువునకు ఇష్టుడవుతాడు. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తున్నాను, విను. మతంగాశ్రమంలో ఒక విష్ణాలయం ఉన్నది. ఋషులు కొందరు అక్కడికి వచ్చి కార్తీక మాసం అంతా విష్ణుప్రీతిగా యథావిధిగా విష్ణు పూజ చేసి దేవాలయం ద్వారాలపైన విష్ణువు ముందర 30 దినాలు దీపాలు పెట్టి విష్ణు సేవ చేసేవారు. ఒకనాడు దారిలో ఒక ఋషి తోటి వారిని చూసి, ఈనాడు కార్తీక పౌర్ణమి, సాయంకాలం విష్ణువు ముందు స్తంభదీపం పెడితే శ్రీ మహావిష్ణువు మనలను అనుగ్రహిస్తాడు. కార్తీక మాసములో హరి ముందు స్తంభదీపం పెట్టినవాడు వైకుంఠవాసి అవుతాడని పెద్దల మాట. కనుక మనం స్తంభదీపం పెట్టాలి అని చెప్పారు. అలాగే చేద్దామన్నారందరూ. ఆ ఆలయంలో విష్ణువునకు ఎదురుగా కొమ్మలు రెమ్మలు లేని ఒక మొరడు ఉన్న దాని మీద శాలిధాన్యం నువ్వులు కలపోసి నేతి ప్రమిద ఉంచి దానిలో వత్తి ముంచి దీపం వెలిగించారు. శ్రీహరి కథలు చెప్పుకుంటూ లోపల కూర్చున్నారు. మొరడు పురుషుడగుట. కొంతసేపు అయింది. బయట భయంకరమైన శబ్దం. అందరూ కంగారుగా వచ్చారు. దీపస్తంభం పటపటమని విరిగి పడిపోయింది. దానిలోంచి మానవ శరీరముతో ఒక పురుషుడు వచ్చాడు. వానిని చూసి ఆశ్చర్యపడి ఋషులు, ఎవరు అయ్యా నీవు? మొరడుగా ఎందుకు ఉన్నావు? ఏమిటి కదా అని అడిగారు. ఆ మహాపురుషుడు వారికి నమస్కరించి తన చరిత్ర ఇలా చెప్పనారంభించారు. మహాత్ములారా, మునుపటి జన్మలో నేనొక బ్రాహ్మణులను, రాజ్యాన్ని పాలించేవాణ్ణి. ఐశ్వర్య గర్వముతో కన్నులు పొరలు గప్పి నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తూ ఉండేవాణ్ణి. చదువు, సంధ్య, స్నానం, దానం ఇలాంటివి లేక పెద్దలు, విద్వాంసులు, ఆచారపరులు వస్తే వారిని కింద కూర్చోపెట్టి నేను సింహాసనంపై వారి వైపు కాళ్ళు చాచి కూర్చునేవాణ్ణి. అలాంటి వారిని ఏనాడు చెయ్యెత్తి మ్రొక్కలేదు. నేనేదో ఇస్తానని గంపడాసతో వచ్చి చెయ్యి చాచిన వారికి ఇస్తాననడమే గాని చెల్లని పైసా అయినా ఇచ్చిన వాణ్ణి కాదు. కాలం కర్మం కలిసి కొన్నాళ్లయ్యాక చచ్చి నరకంలో పడరాని బాధలు పడి కుక్క, నక్క, తొండ, బల్లి ఇలాంటి నీచ జన్మలెత్తి తినరాని పదార్థాలు తింటూ కాలం వెళ్ళించాను. తర్వాత కొన్ని జన్మలు చెట్టుగా పుట్టి ఈ మొరడుగా పుట్టాను. ఎన్నో నీచ జన్మలెత్తిన పాపిని. నాకిప్పుడు ఈ మనుష్య రూపం ఎలా వచ్చిందో తెలియదు. మహానుభావులైన మిమ్మల్ని చూడటం వల్ల నాకు పూర్వజన్మ జ్ఞానం కలిగినా గత చరిత్రను చెప్పగలిగినాను అని చెప్పగా ఋషులు అంతా విని ఆశ్చర్యచకితులైనారు. కార్తీక పౌర్ణమి నాడు తాము వెలిగించిన స్తంభదీపం వల్ల మొరడు పుట్టువు నుంచి విముక్తుడై పూర్వజన్మ జ్ఞానం పొందగలిగాడు అనుకున్నారు. ఎలాంటి మొరడైనా కార్తీక మాసంలో విష్ణువు ముందు దీపాన్ని మోసినట్లయితే విష్ణువు దయ వల్ల పాపక్షయం అయి మోక్షం వస్తుంది అని చెప్పారు. అప్పుడు ఆ పురుషుడు, మునీశ్వరులారా, దుర్లభమైన ముక్తి నాకెలా కలుగుతుంది? దేహికి కర్మబంధము విముక్తి కలగడానికి హేతువులేవి? ఇంద్రియాలు ఏ కారణం వల్ల కలుగుతాయి? మోక్ష సాధనమైన జ్ఞానము దేహులకు ఎలా కలుగుతుంది? మీరు జ్ఞానకోవిదులు కనుక నా సందేహాలు పోగొట్టవలసిందని ప్రార్థన అని అనగా మునులు వారికి సమాధానంగా చెప్పవలసిందని అంగీరస మహామునిని కోరారు. వారి కోరిక ప్రకారం అంగీరస మహాముని ఆ పురుషునికి ఇలా చెప్పారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 16వ అధ్యాయం సంపూర్ణం.